ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ పర్యటన. ప్రజాభిప్రాయం సేకరించిన విశ్రాంత ఐఏఎస్ రాజీవ్ రంజన్ మిశ్రా. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణపై ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ సోమవారం జిల్లాలో పర్యటించింది. విశ్రాంత ఐఏఎస్ రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ ఈ నెల 16 నుండి 19 వరకు వరుసగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ జిల్లాల్లో పర్యటించనుంది. పర్యటనలో భాగంగా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed ఖాన్తో కలిసి ఆయా సంఘాల నుండి అభిప్రాయాలను సేకరించారు. ఎస్సీ వర్గీకరణ, కులాల పునర్విభజనపై వచ్చిన ఫిర్యాదులు, విజ్ఞప్తులను పూర్తిగా చర్చించి తదుపరి చర్యల నిమిత్తం కమిషన్ ప్రభుత్వానికి అందజేయాలి అని కోరారు. ఈ సమావేశంలో సాంఘిక సంక్షేమ శాఖ DD Vishwamohan, SC corporation ED Geddamma సహా పలువురు సాంఘిక సంక్షేమ శాఖ పలు అధికారులు పాల్గొన్నారు.
కాదురా, కాదురా.
మాట్లాడవచ్చు. రెండు పక్కము చంద్రము కూర్చుంటే ప్రతి ఒక్కరు చెప్పొచ్చు.
సార్.
ఎవరి అభిప్రాయాన్ని వారు చెప్పొచ్చు.
We can give us exactly data, and all the data I have asked them specifically not to take it orally, but to see the caste certificate, take the recorded data, and then only they have to submit the signed copies. And sir, మీరు చెప్పినట్టు we'll also compile the data properly in Excel sheet, and then we can give it to your kind office, sir. Thank you, sir.
Thank you, thank you so much. I really feel very assured after this meeting and the preparedness of all the officers, thanks to your taking interest and telling them in advance. అంటే ఇది చాలా ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్. మీ అందరి సహకారం కావాలి. అంటే ఇప్పటి వరకు మనం ఈ విధంగా డేటా కలెక్ట్ చేయలేదు. కొంతవరకు డేటా ఉంటుంది, కొన్ని చోట్ల ఉన్నాయి, కొన్ని చోట్ల లేవు. అంటే ఎక్సర్సైజ్ చేస్తే ఏమవుతుంది? The basic purpose is to bring equity. And that's what Supreme Court also ultimately looked at, that you should bring equity and the state can make some sort of provision for bringing equity. కానీ ఇది ఒక ఆబ్జెక్టివ్ మెథడ్లో చేయాలి, డేటా కలెక్ట్ చేసుకొని చేయాలి. So I think these are all very clear instructions of the court also. So we have to base our finding based upon this. So I think all of you will be giving a great service if you can provide this data accurately and in a time bound manner. And I am quite sure that under direction of District Collector and his leadership, Srikakulam will be perhaps moving much ahead of other districts in giving this information. Thank you. Also college that is not I think.
It's very important.
DO గారు మైక్ ఇస్తారు సార్.
3 డేస్లో మేము తీసుకుంటున్నాం సార్. అలాగే స్టూడెంట్స్ కూడా ప్రైవేట్ అండ్ దీనిలో రెండిట్లో కలిపి 3 ల్యాక్స్ ఉన్నారు సార్, స్టూడెంట్స్ ఉన్నారు సార్. అందులో కూడా వారిని కూడా ఎస్సీ ఎస్టీ వారిని కూడా తీసుకుంటున్నాం సార్. ఎంతమందికి మనం తమరు ఇప్పుడు చెప్పినట్టుగా ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్ ఎంతవరకు వచ్చాయో కూడా చూస్తున్నాం సార్. అలాగనే డ్రాప్ అవుట్స్ రేట్లు కూడా ఎస్సీ ఎస్టీల్లో, ఎస్సీస్లో ముఖ్యంగా డ్రాప్ అవుట్ రేట్ ఎలా ఉందో కూడా అనాలిసిస్ చేస్తున్నాం సార్. ఈరోజు దాని గురించి కూడా చూసాం సార్. Private schools.